రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని గుడిపాల ఎంపీపీ ప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం గుడిపాల మండలంలో చిత్తపార సచివాలయం నందు ఏర్పాటు చేసిన వైఎస్సార్ ఆసరా రెండో విడత కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ మహిళల రుణమాఫీ సందర్భంగా సీఎం జగన్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారన్నారు. 4 విడతలుగా మహిళల ఖాతాకు నగదు జమ చేశామని, 4 విడతలుగా మహిళల ఖాతాకు నగదు జమ చేస్తామని పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం 2 విడతల్లో ఇప్పటికే 12.5 వేల కోట్లు జమ చేశామని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MPP Prasad Reddy, MPTC Gopi sarpanch Chandrababu, MPDO Balaganesh, Vasanthapuram sarpanch Rajani, YSR leader Sridhar Reddy, Sanghamitra, Asha secretary Shiva, VRO Suresh, Jagath Praveen, Charan, Hari తదితరులు పాల్గొన్నారు.
కూడా 4 దఫాలుగా వారి యొక్క వ్యక్తిగత ఖాతాలకు వేస్తామని చెప్పి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో అయితే ఏమి ఎలక్షన్.
చిన్న చిన్న పథకాలు ఉపయోగించి మీరు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరంగంపల్లిలో ఒక మహిళ, మీ మాదిరి డ్వాక్రా మహిళ, 12,000 రూపాయలు వస్తే వంకాయ తోట చేసుకొని 1 లక్ష రూపాయల దాకా సంపాదించింది. అంటే మనం డబ్బులు ఏదో ఒక విధంగా సద్వినియోగం చేసుకొని ఇంట్లో అభివృద్ధి పరుస్తూ గ్రామాన్ని కూడా అభివృద్ధి పరచండి. గ్రామాన్ని అభివృద్ధి పరచాలని ఎందుకు చెప్తానంటే కరోనా ఇంకా పోలే. మీరు ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరూ మాస్క్ వేసుకోలేదు. ఏమా తల్లి, మాస్క్ వేసుకోండి. మీరు మాస్క్ వేసుకోకపోతే ఇక్కడికి వచ్చిన మాకు కూడా ఇబ్బందులు గురి చేస్తారు. దయచేసి ఇంకా కొన్ని రోజులు మీరు ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను పాటించాల్సిందేమ్మా. భౌతిక దూరాన్ని పాటించడము, మాస్కులు వేసుకోవడము, ఎండల్లో తప్ప బయట ఎక్కడ దయచేసి.
పెద్దయినటువంటి ఎక్స్వీఆర్ఓ బాలరెడ్డి గారికి, అదేవిధంగా ఈ రెండు పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ఈనాటి వైఎస్ఆర్ సంబరాలకు విచ్చేసి సంబరాలు చేసుకుంటున్నటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర టైంలో మహిళలు పడుతున్న బాధ చూసి ఆ రోజు చెప్పారు, మన అధికారంలో వచ్చిన వెంటనే మీ యొక్క మహిళా సంఘాల గ్రూప్లో ఉండేటువంటి అప్పుని నేను ఖచ్చితంగా మాఫీ చేస్తున్నాడు. మాట ప్రకారం మొదటి విడతగా కూడా మాఫీ చేయడం జరిగింది. అలాగే 4 విడతలుగా చేస్తున్నారు. రెండో విడతగా కూడా మీ అకౌంట్లో ఉన్న 3 రోజుల మునిపే ప్రతి ఒక్క అకౌంట్లో కూడా పడడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏమంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మీ అకౌంట్లో వేశారు.